Hi everyone, hi everyone. ఈరోజు రెడ్డి రాజ్యంలో నుంచి ఒక ఇంపార్టెంట్ అండ్ పాయింట్ని షేర్ చేయాలనుకుంటున్నాను. అందులో గ్రామంలో 12 మంది అయ్యగారులు ఉంటారు. మీ అందరికీ తెలిసిందే, గ్రామంలో వీళ్ళే గవర్నమెంట్ ఉద్యోగులు. నేను చెప్పే ముగ్గురు. అందులో గుర్తుపెట్టుకోండి, కరణం, రెడ్డి, తలారి. తలారి అంటే అరికెడు అంటారు అతన్ని. అరికెడు అంటే ఎవరంటే రాత్రుల పూట అవసరమైతే దివిటీని పట్టుకుని కాపలా కాసేవాళ్లను అరికెలు అంటారు. ఇదిగోండి, దివిటీ పట్టుకుని కాపలా కాసేటువంటి వాళ్లను అరికెలు అంటారు. ఓకే, రేపొద్దున ఎగ్జామ్లో మ్యాచ్ the following అని అడగొచ్చు, లేదా రాత్రుళ్ళు అవసరమైతే దివిటీ పట్టుకుని తిరిగే వాళ్లను రెడ్డి రాజ్యంలో ఏమంటారు? అరికెలు అంటారు. ఓకే, క్రింది వానిలో గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరు? రెడ్డి రాజ్యంలో కరణం, తలారి, రెడ్డి, మిగతా వాళ్ళు కాదు. రెడ్డి రాజ్యంలో సీమ రాజ్యాన్ని సీమగా విభజించారు. సో ఇంపార్టెంట్ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి, 1-2 సార్లు రివిజన్ చేయండి. Thank you. Subscribe my channel, like.